తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన శుభవార్త అనమాట. రైతు బంధు డబ్బులు అయితే విడుదలయ్యాయి. అందరికీ రైతు బంధు అమౌంట్ అయితే ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుంది. రైతు బంధు డబ్బులు, రైతు భరోసా డబ్బులు రెండు అయితే మీకైతే ఖాతాల్లో పడిపోతున్నాయి అనమాట. నాలుగు, ఐదు, ఆరు నుంచి పదిహేను ఎకరాల వరకు ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. మీరందరూ ఒకసారి మీ ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. అమౌంట్ అయితే అందరికైతే డబ్బులు అయితే పడ్డాయన్నమాట. మీరు చెక్ చేసుకున్న తర్వాత మీకు అమౌంట్ అనేది వచ్చిందా రాలేదని చెప్పేసి అయితే వీడియో కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీకు అమౌంట్ కనుక రాకపోతే మీకు ఎప్పుడు వస్తుందని చెప్పేసి అయితే నేనైతే చెప్తాను. ఇప్పుడే మనకి తాజాగా అందరికైతే మెసేజ్ అయితే వస్తున్నట్టు మనకి చాలామంది కూడా వీడియోల కింద అయితే కామెంట్లు పెడుతున్నారు, అన్న అమౌంట్ అయితే వస్తున్నాయని చెప్పేసి అయితే. మీరు కూడా ఒకసారి మీకు అమౌంట్ వచ్చిందా రాలేదని చెప్పేసి వీడియో కింద కామెంట్ చేసి, ఒకవేళ అమౌంట్ రాకపోతే నేను అందరికైతే మెసేజ్లకైతే రిప్లై ఇస్తాను. అయితే ఇక్కడ చూసుకుంటే ప్రస్తుతానికి వచ్చేసి రైతు బంధు, రైతు భరోసా డబ్బులు అయితే అందరికైతే పడుతున్నాయి అనమాట. ఆల్రెడీ ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడ్డాయి. ఇప్పుడు రిమైనింగ్ నాలుగు నుంచి పదిహేను ఎకరాల వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అమౌంట్ అయితే వస్తున్నాయన్నమాట. మీరందరూ చెక్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే తప్పకుండా కామెంట్ చేసి ఈ వీడియోని కూడా మిగతా రైతు సోదరులకు కూడా షేర్ చేయండి. అమౌంట్ కూడా అందరికి పడుతున్నాయా లేవా అని చెప్పేసి స్పష్టత అయితే తెలుస్తుంది అనమాట. ఈ వీడియోని అన్ని వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి అనమాట. అమౌంట్ అయితే అందరికి పడ్డాయి కాబట్టి అందరికీ తెలుస్తుంది. అలానే ఒకవేళ మీరు అమౌంట్ పడకపోతే మాత్రం మీరు ఏం చేస్తారంటే మీ ఖాతా అనేది రన్నింగ్లో ఉందా లేదా అని చెప్పేసి అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఖాతా రన్నింగ్లో లేకపోతే మాత్రం మీకు అమౌంట్ అనేది అయితే పడదనమాట. ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ ఖాతా అయితే రన్నింగ్లో ఉండాలి. ఇంకా అమౌంట్ గురించి మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా నాకైతే మెసేజ్ చేయండి. అమౌంట్ కనుక మీకు రాకపోతే కాస్త వెయిట్ చేయండి. ఈవినింగ్ లోపు మీ అందరికైతే అమౌంట్ అయితే వచ్చేస్తాయి. ఆరు గంటల లోపు మీ అందరికీ ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. మీ అందరికీ మెసేజ్ కూడా వస్తాయి. ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే మాత్రం తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్ గ్రూప్లో కూడా అయితే జాయిన్ అవ్వండి.